హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి ముందు ముగ్గులు నేనే వేశాను. రంగవల్లులన్నీ కూడాను రంగురంగులుగా కనిపించాలని. సంక్రాంతి భోగి శుభాకాంక్షలు అందరికీ. ఎలా ఉన్నాయో చూసి కామెంట్లో చెప్తారా? నేను చాలా కష్టపడి వేశాను. సంక్రాంతి పండగకి మన ఇంటి ముందు ముగ్గులు మనమే వేసుకుంటే ఆనందంగా ఉంటుంది కదా, అందుకోసం కష్టపడి నేనే వేశాను. కామెంట్లో చెప్తారు కదా. నా ఫోన్లో మెమరీ లేదండి, అందువల్ల నేను మా వారి ఫోన్లో చేసి ఈరోజు ఎలా అన్నా వీడియో పెట్టాలని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇదంతా ఫ్రీ హ్యాండేనండి, నేను సిమెట్రిక్గా ఏం వేయలేదు. మీరంతా కూడా చూడండి. ఇలా కిందకి వెళ్తే మెట్ల మీద వేసుకున్నాను ఇలా. ఇక్కడ ఇంకా రంగులు దిద్దలేదు ఫ్రెండ్స్, ఓన్లీ భోగి శుభాకాంక్షలు బయట రోడ్డు మీద ఇలా వేస్తాం అన్నమాట. భోగి శుభాకాంక్షలు అని రాసుకున్నాను. ఇక్కడ చెరుకు గడలు వేసి సింపుల్గా కలసం పెట్టాను. ఇవి కూడా రంగులు నేనే వేసుకున్నాను కుండీలకి రోడ్డు మీద. ఈసారికి ఇలా కానిచ్చేసాను. కుండీలకి వైట్ కలర్ వేసాను. కుండీలు కూడా కాస్త నీట్గా కనిపిస్తాయి కదా అని. తర్వాత ఇవన్నీ కూడాను కలర్ఫుల్గా చేస్తాను ఫ్రెండ్స్. అలాగే మా ఇంట్లో టైర్లు ఉన్నాయి. ఆ టైర్లు కూడా ఎలాగా ప్రస్తుతానికి ప్రైమరీ వేసి దీనికి కలర్స్ వేద్దామని చెప్పేసి ప్లాన్ అనమాట. ఇవన్నీ కూడా ప్రైమరీ వేసి తయారు చేసి రెడీగా ఉంచటం జరిగింది. మీరంతా చూడండి, చూసి కామెంట్లో చెప్తారా?
Thank you for watching. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారా? నేను కొత్తగా ఈ ఛానల్ని పెట్టుకోవటం జరిగింది. దీని యొక్క ఆవశ్యకత ముందు ముందు మీకు ఇంకా తెలుస్తుంది. ప్రస్తుతానికి నేను సరదాగా షార్ట్స్ చేస్తున్నాను నా దగ్గర ఉన్న గార్డెన్తో. పైన నా గార్డెన్ కూడా వీడియో చేసి పెడతాను. Thank you for watching.